Come back, be with me, come to me again.
నమస్తే, welcome to Kick Rama family vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇంతకుముందే మేము బయటికి పోయేసి వచ్చినాం. వచ్చేటప్పుడు నాకు కంకులు కనబడ్డాయి, తీసుకొచ్చుకొని మక్క గారెలు అయితే తీసుకుని వస్తాను.
మక్కగారెలు చేస్తున్నావారా? రీసెంట్ వీడియోలో కూడా చేసినావు కదా.
నాకు ఇష్టం మక్క గారెలు అంటే.
అంతేనా? ఇప్పుడు ఈ సీజనా ఇది? మొక్కలకు సీజన్ ఇది? అవునా?
ఎప్పుడు పడితే అప్పుడే దొరుకుతానే మనకి.
కదా. సీజన్ అంటే ఎప్పుడు రా? వర్షాకాలమే కదా.
ఇదే బతుకమ్మ పండుగ ముందే ఉంటాయి.
బతుకమ్మ పండుగ నుండి అదే అసలైన సీజన్. ఇక నీకు ఎక్కడ కనబడ్డా కూడా చేసుకోవాలనిపిస్తుంది, తీసుకొచ్చుకుంటూనే చేస్తున్నావు.
నాకు ఇష్టం.
ఆ?
ఎందుకంటే
స్టార్ట్ చేసినావా ఆల్రెడీ?
అయినా ఒక వాయి అయిపోయింది.
ఒక వాయి అయిపోయిందా? చాలా ఏడ్రా మరి.
షనయ్య స్కూల్కి వెళ్ళలే.
ఇవాళ పాపం మార్నింగ్ ఏడ్చుకుంటూ పోయిండు కదా.
డాడీ ఇంటి దగ్గర ఉన్నాడు, మమ్మీ నన్ను ఇంటికి స్కూల్ తోలుతాంది. అలా హాలిడే అనుకున్నాను నేను ఇంటికాడ.
పాపం గట్టి కూడా ఏడవలే. ఉం?
పోలేడు. బాధపడతాడు, ఇక తప్పదు కదా అని చెప్పేసి పోతాడు.
ఉం. ఏమున్నా స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటాడు, వాళ్ళతోటి మెల్లగా ఆడుకుంటూ ఉంటాడు. ఏమో.
నీకు ఇష్టమా మక్క గారెలు?
అది చాలా ఇష్టం రా.
అంతేనా?
ఎందుకంటే అవి చాలా క్రిస్పీగా అనిపిస్తాయి, మంచిగా అనిపిస్తాయి. మక్కలు చాలా ఇష్టం. నేను ఫస్ట్ టైం ఎప్పుడు తిన్నా తెలుసా ఈ మక్క గారెలు?
ఆ.
మేము ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు తిన్నాం రా.
ఉమ్.
ఎయిత్ క్లాస్ నేను ఎక్కడ చదివినా అంటే మంతిన్లో సూర్యాపల్లి రెసిడెన్షియల్ హాస్టల్.
ఉమ్.
అయితే ఎయిత్ క్లాస్లో అంటే మా రూమ్లో
ఉమ్.
ఈ చాకుంటకు దగ్గరలో ఉంటుంది ఆ చాకుంట విలేజ్.
ఉమ్.
సో వాళ్ళు ఉండేటోళ్ళు. వాళ్ళ మదర్స్ ఏం చేసేటోళ్ళు అంటే వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చినప్పుడు ఈ మక్కగారెలు చేసి వాళ్ళకి ఇచ్చి పంపిస్తేటోళ్ళు రా.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ టైం అప్పుడు తిన్నారా జిందగీలో. ఆ టేస్ట్కి ఫిదా అయిపోయినా నిజంగా. మక్కగారెలకి ఇంత టేస్ట్ ఉంటాయా? ఇప్పుడు మేము కూడా అంతకుముందు మక్క చేను వేస్తుండే, కానీ ఏంటంటే మక్క చేను దగ్గరికి వెళ్ళుడు, ఆ కంకులు తీసుకున్నాడు, ఇరిసి మంచిగా అక్కడనే కాల్చుకొని తినేది.
ఉమ్.
ఆ టేస్ట్ కూడా మస్తు ఉంటుంది కదా.
ఉమ్. నేను మా అమ్మతో అయితే బాగా చేయించుకున్నాను, మా నాన్నమ్మతోటి, మా అమ్మతోటి.
ఆ, అవునా?
ఇక మనది మక్క పెరడే కదా, పోవాలి తెచ్చుకోవాలి.
ఉమ్,
కాకపోతే ఒలిచే బాధ్యత నాకే ఇచ్చేటోళ్ళు.
అంతేనా? నువ్వే వాళ్ళ?
నువ్వు <laughs> ఒలిచి మేము చేస్తాం అనేటోళ్ళు. తినాలంటే ఒలిచి కంపల్సరీ ఒలిచి నా టీం కూడా కూర్చొని
అంతేనా? ఆ, ఉమ్.
ఇక వాళ్ళు దంచి వాళ్ళు చేస్తారు.
కానీ ఆ ఓల్డ్ వాళ్ళు చేస్తే మస్తు టేస్ట్ ఉంటాయి కదా. అందుకు
ఇక రోట్లో దంచుతారు కదా.
రోట్లు వేసి దంచడం, ఇప్పుడే అంటే మనం మిక్సీ పట్టుకోవడం అది చేస్తాం.
ఇక మళ్ళీ మళ్ళీ అప్పటిదప్పుడే వేసి అప్పటిదప్పుడే వేసి
ఈ మిక్సీ పట్టేటప్పుడు కూడా మొత్తం ఇట్లా
ఇట్లా కచ్చా పచ్చా.
పిండి పిండిగా పట్టుకోవద్దు, కచ్చపచ్చగా పట్టినావా అట్లే పట్టాలి. అట్లా పడితేనే అసలైన టేస్ట్ తెలుస్తుంది. మనం ఏదైనా కచ్చపచ్చగానే పట్టుకోవాలి. ఇప్పుడు అల్లం కూడా ఉంటుంది కదా, అల్లం కూడా ఆ టైపే పట్టాలి. మరీ అంత ఘోరంగా పడితే కూడా కరెక్ట్ టేస్ట్ని మనం ఆస్వాదించలేం. లాస్ట్ టైం కంటే చాలా బాగా వస్తున్నాయి కదా.
అప్పుడు కొంచెం నువ్వు స్వీట్గా తెచ్చినట్టున్నావు.
అయితే స్వీట్ కార్న్ కాదురా తల్లి, అవి బాగా లేతగా ఉన్నాయి, మొత్తం పాలు పాలు వస్తలేవా?
ఏమో మంచి ఇచ్చి
అది అట్లా మనం తీసుకునేటప్పుడే కొద్దిగా చూసుకోవాలి. అప్పుడు ఆయన ఇచ్చేటప్పుడు ఆయన కూడా చెప్పిండు, ఇవి బాగా ఏమన్నా లేతగా ఉన్నాయి, చేసుకోవచ్చు గారెలు కానీ కొద్దిగా మనం మెత్తగా వస్తే చూసుకోర్రి అన్నట్టు చెప్పిండు. అట్లా అంటే మరీ లేతగా ఉండొద్దు ఇక కదా,
మీడియంగా.
మీడియం ఉండాలి. మీడియం ఉంటే మనం మంచిగా వస్తాయి. ఇట్లా ఎట్లా చేసినా అట్లా వస్తున్నాయి.
అంటే గింజ మనం వత్తా అంటే అలా ఒలిసేటట్టు రావాలి.
సూపర్. ఇట్లా మనం ఒలుస్తూ ఉంటే మంచిగా రావాలి.
ఒలు ఇట్లా రావాలి, ఒలుతుంటే రావాలి.
చిదివినట్టు వస్తుంటే కదా కదా.
అట్లా ముదిరితే కూడా కడుపులో వస్తుంది.
హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఎలా జరుగుతున్నాయి వినాయక పూజలు? బాగా జరుగుతున్నాయి, అందరూ బిజీగా ఉన్నట్టున్నారు. సో ఈ మధ్య కొంచెం వీలు కాక వీడియోస్ తీయలేదు. సో ఇప్పుడైతే ట్రై చేస్తాం రెగ్యులర్గా తీయడానికి. ఇప్పుడు కన్నయ్య గారెలు చేసింది కదా, సో నాన్నగారికి మొక్కి మనం తినడం స్టార్ట్ చేద్దాం. తీసుకో. స్మెల్లే అదిరిపోతుందా? ఎట్లుంటుందో చూద్దాం. బాగా కాలేదు ఇది, చూద్దాం మీ టేస్ట్.
కరకర్రమంటానే కదా.
సౌండ్ వస్తుంది కదా దీంట్లోనే, కరకర ఇట్లా ఇట్లా సక్సెస్ అయింది. లాస్ట్ దానికంటే కూడా కొంచెం ఎక్సలెంట్ ఉంది. పీసెస్ కూడా లాస్ట్ ఇట్లా ముట్టుకుంటే ఇట్లా చినిగిపోయింది. ఇట్లా కాదు, ఇట్లా అంటే కర్ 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 సౌండ్ వస్తుంది.
వడలు ఎట్లా వస్తాయి అట్లున్నాయి కరకర.
వడలు గింత టేస్ట్ ఉంటాయి చెప్పు. చూడడానికి ఆ టైప్ ఉన్నది కానీ టేస్ట్ మాత్రం దానికంటే చాలా హై. ఎక్సలెంట్ రా, successful.
Thank you.
Okay,
enjoy.
చెప్పురా, నువ్వు చేసుకున్న ఈ టేస్ట్ నీకు ఎట్లా అనిపిస్తున్నాయి?
మక్కగారెలు అంటే ఫేవరెట్ నాకు.
అంతేనా? నీకు ఫేవరెట్ కానీ ఇప్పుడు నువ్వు చేసిన ఎట్లా అనిపిస్తున్నాయి? టేస్టీగా ఉన్నాయా, ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయి, మంచిగా.
Okay, nice. Daddy తింటాడు?
తింటాడు. ఆయనకి ఇట్లా కరకరమనాలి.
ఈయనకి ఇట్లా ఇట్లా క్రిస్పీగా ఉంటే చాలా ఇష్టం రా ఆయనకు. తింటాడు ఇక. టైం కూడా అవుతుంది, తీసుకున్న వాళ్ళు.
షన్నయ్య, స్కూల్కి పోయి వచ్చేసినావా? అయిపోయింది, అయిపోయిందా స్కూలు?
చేది చేది బేట అట్లా.
అయిపోయింది.
Very good.
Shanu రావడంతో రెడీ అయ్యిండు. ఇక అయినా కూడా వడలు తింటూ ఉన్నాడు, మక్క వడలు. ఏ షాని, హాయ్ చెప్పు. ఎస్. ఏ షాను, ఏం చేస్తున్నావే?
అయ్యో, కింద పడ్డది.
ఆ కారుకు బ్రష్ అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి ఆడుతున్నావా?
అన్నయ్య పేరు
ఆ?
అన్నయ్య.
అది కింద పడితే, కింద పడతా నాన్న, బ్రష్ కింద పడితే వద్దు.
కాదు.
కారుకి అట్లా పెట్టినావా?
Police, police.
Police car అది? ఆహా.
డాడీ.
ఆ.
ఓ బతుకా.
సానియా పిలు.
షాను
సానియా ఏం చేస్తుండు? బేసి ఆడుతున్నావా చెప్పు.
బ్రష్ తోటి ఆడుతుండు.
బ్రష్ చేసుకుంటావా?
ఇది ఆ టైం బ్రష్ చేసుకోవడానికి
కార్ కార్ పోలీస్ కార్.
కారా? ఆడుకో ఆడుకో.
సరే మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీ ఇంట్లో పని చేసుకుంటుంది. డాన్స్ చేస్తున్నావా? టెర్రస్ పైనకి వచ్చేసినాం. ఇక మన విలేజ్లలో అయితే బయట కూర్చుంటే హ్యాపీగా ఉంటుంది, కానీ ఇక్కడ ఏముంటాయి, చిన్న చిన్న ఇళ్ళల్లో లోపల ఏం కూర్చుంటాం. ఇక అందుకని అట్లా బయటకు వచ్చినాం. ఇంకా టెర్రస్ పైనకి వచ్చినాము. మనోడు ఫుల్ టు ఎంజాయ్ చేస్తున్నాడు.
చాలా పైకి వస్తే ఎంజాయ్ చేసి.
సైకిల్ తెచ్చుకున్నాడు. ఎక్కడ పెట్టినాడు డాడీ సైకిల్? ఇది నాన్న ఎక్కడ ఉంది?
అదిగో
ఇక్కడ ఉందా? తొక్కుపో బిడ్డ, తొక్కుపో.
పెట్టిన అక్కడ అక్కడ ఉండే ఆ బ్యాట్ అగ
అక్కడ పెట్టేసినావా? అక్కడనే ఉండనియా? బ్యాట్ అడుగు పడేసినావా?
అక్కడ పెట్టిన.
ఎందుకట్లా చేస్తున్నావు మరి? ఎందుకట్లా చేస్తున్నావు? బ్యాట్ అక్కడ, సైకిల్ ఇక్కడ. పైన ఎట్లుంది రా డాడీ?
ఎప్పుడు వచ్చేటోళ్ళే నాకు.
ప్రశాంతంగా ఉంది కదా. కింద ఉండి ఉండి పైనకి వచ్చి కూర్చుంటే
మంచిగా అనిపిస్తుంది.
ఏదో మంచి స్వచ్ఛమైన గాలి వచ్చినట్టు, మంచి ఊపిరి పీల్చుకున్నట్టు అనిపిస్తారా నిజంగా.
ఇంట్లో నుంచి బయటకు వస్తే మంచిగా అనిపిస్తుంది. అట్లా ఒక 5 నిమిషాలన్నా 10 నిమిషాలన్నా ఇలా స్పెండ్ చేసి మళ్ళీ పోయినాం అనుకో, మళ్ళీ గదే టీవీ గదే వాతావరణం.
జిల్లిచ్చినట్టు అనిపిస్తుంది కదా.
ఇక టీవీ చూసుకుంటూనే ఉన్నాం.
దానిలో తిరుక్కుంటూ ఉండాలి.
డాడీ సైకిల్ అక్కడ పెట్టినా చూడు.
బాగా
ఈ సైకిల్
తీసిన తీసిన సైకిల్ తీసిన.
స్కూల్ పోయినా నాకు సైకిల్ ఇయ్యాలే.
ఎవరు ఇయ్యలేదు సైకిల్?
ఎవరు ఇవ్వలేదు సైకిల్.
సైకిల్ తొక్కున్నావు డాడీ
తొక్కున్నా.
చాలా మరి
నాకు షూలు కూడా పెట్టుకో వేసుకొచ్చుకున్నా.
సైకిల్ తొక్కుకోవడానిక? అబ్బో, ఇక్కడ పెట్టుకున్నాడు సైకిల్.
ఓకే అండి,
బాయ్ చేయండి, చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
Bye, thank you for watching.
Bye.